ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కాలేజ్ మైదానంలో ఈ నెల ఆరవ తేదీన hmtv ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమయ్యే ఈ ప్రకృతి పండుగ మహాక్రతువు ఖమ్మంలో జరుగుతుండటంతో స్థానిక వాసులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఆరవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, దేవీ పూజలో భాగంగా సామూహిక లలిత పారాయణం, నవరాత్రి ఉత్సవాల గొప్పతనం తెలిపే ప్రవచనాలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతిబింబంగా నిలిచే బతుకమ్మ సంబరాలు జరపనున్నారు. అత్యంత వైభవోపేతంగా జరిగేలా ఆడబిడ్డల పండుగకు అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు రాష్ట్ర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ఖమ్మం పట్టణ ముఖ్యులు పాల్గొనున్న ఈ పూల పండుగలో అందరూ పాల్గొనాలని ఖమ్మం పట్టణ వాసులకు hmtv సాదర స్వాగతం పలుకుతోంది.
hmtv ఆధ్వర్యంలో ఆరవ తారీఖున ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కాలేజీలో అమ్మవారి నవరాత్రులు కూడా మూడు గంటల్లో చక్కగా చూపించనున్నారు hmtv వారు. వారి ఆధ్వర్యంలో చాలా చాలా అంగరంగ వైభవంగా ప్రోగ్రాం జరుగుతుందండి. కనుక ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలి. అమ్మవారు నిజంగా ఆ ప్రాంగణం మొత్తం కూడా మనకి అడుగు పెట్టగానే అమ్మవారు ఇక్కడ ఉన్నారా అనిపించేలాగా మన hmtv వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ రండి. అదే విధంగా బతుకమ్మ సంబరాలు కూడా ఉన్నాయి. ఆ first prize, second prize, special prize అనేది కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మని పేర్చుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అమ్మవారు నవదుర్గల్ని కూడా చక్కగా స్టేజ్ మీద చూపించడం జరుగుతుంది. కనుక అందరూ తప్పకుండా ఖమ్మం వాసులే కాకుండా, ఖమ్మం మహానగరం వాసులే కాకుండా మండలాల వారీగా ప్రతి ఒక్క మన ఖమ్మం జిల్లా మొత్తంలో కూడా రావాలని కోరుకుంటున్నాను.
ఈ బతుకమ్మ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఏర్పాటు చేయటం hmtv వాళ్ళు మన ఖమ్మానికే ఒక మంచి బత్ నిర్వహించడం, కార్యక్రమం నిర్వహించడం అందరు మహిళలకు సంతోషం అనిపిస్తుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరిపిస్తే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. మేము ప్రతి గుళ్ళోనూ ఇట్లా బతుకమ్మలు ఆడుకోవటం చాలా సంతోషంగా అనిపించినా కూడా ఈ hmtv తరపున మేము ఇండియా మొత్తం కనిపించడం అనేది మన పండగలు ప్రతి ఒక్కరితో పంచుకోవాలని అనుకుంటాం కదా. అదేవిధంగా ఈ hmtv వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది, బతుకమ్మలు అంటేనే మనం పూలతో చేసుకునేది, అమ్మవార్లు ఈ నవరాత్రులని మనం చాలా దైవంతో కొలుస్తాం కాబట్టి ఈ పూలతో మనం అమ్మవారిని చూసుకొని పూలని పవిత్రంగా చేసుకొని మనం బతుకమ్మని చాలా సంతోషంగా జరుపుకుందాం. hmtv వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.